ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani. ఎలా ఉన్నారు అందరూ? ప్రతి ఒక్కరూ షిరిడి సాయినాథుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. నేను ఈరోజు నీకు ఒక ముఖ్యమైన విషయం తెలియచేయాలని ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. నీవు నా బిడ్డవైతే విను తల్లి. పరీక్షలు అనేవి నీకే కాదమ్మా, నాకు కూడా ఉంటాయి. నీ తెలివితేటల మీద నీవు ఆధారపడి ఒక్కొక్కసారి తప్పుదారి పడుతున్నావు తల్లి. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి నీ అంతటి నీవే ఉద్రేకపడి కోపం తెచ్చుకుంటున్నావెందుకు? నీ పరిస్థితులు బాగున్నంత వరకు నీవు నా మాట వినలేదు కదా. ఏమీ లేకపోయినా అనవసరంగా నీవు బాధపడుతున్నావు. ఇది నీ స్వభావం అయిపోయింది కదా తల్లి. నేను చెప్పే విషయాలు చాలామంది అర్థం చేసుకుని ఆచరించలేకపోతున్నారమ్మా. సంసారికి లేదా బ్రహ్మచారికి అయిన జీవితం మీద విసుగు తగదు తల్లి. ప్రస్తుతం నీ మనసులో అనేకమైన అనవసరపు ఆలోచనలు వస్తున్నాయి. నీ మనసునందు స్థిరం చేసుకో. ప్రారబ్ధ కర్మలు అనుభవించనిదే శరీరం నుంచి విముక్తి లభించదు తల్లి. ఒక్కొక్కసారి ఈ బంధాలను వద్దు అంటావు, మళ్ళీ ఇంతలోనే అన్నీ కావాలని అంటావు కదా. ఇంకా నీ మనసు స్థిరత్వం పొందలేదు తల్లి. నా ప్రియమైన బిడ్డలను ఎవరు హింసించినా బాధపెట్టినా నేను సహించనమ్మా.